మాజీ మంత్రులు గౌరవ బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి గారికి, కలెక్టర్ గారికి, ఉర్దూ అకాడమీ చైర్మన్ తాహిర్ గారికి, ఎన్డీసీసీబీ చైర్మన్ రమేష్ రెడ్డి గారికి, district civil supply officer Arvind గారికి, వేదిక మీదున్న అధికారులకు, రైస్ మిల్ వేదిక ముందున్న రైస్ మిల్ అసోసియేషన్ పెద్దలకు, lorry association, transport department, district officials మరియు ప్రొక్యూర్మెంట్ ఏజెంట్లందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. ఒకప్పుడు ప్యాడీ నాకు రావాలి, కోట పెంచండి అనే స్థితి నుంచి ఈరోజు ప్యాడీ నాకు వద్దనే స్థితికి వచ్చిందంటే గత ప్రభుత్వము చేసిన ఈ వ్యవస్థ ఎంత చెడిపోయిందో దీన్ని బట్టి మనకు తెలుస్తూ ఉంది. అందరం ఒకటి గుర్తుంచుకున్నాను ఏంటంటే, రైతు బాగుంటే దేశం బాగుంటుంది. కేంద్ర ప్రభుత్వము రైతు సంక్షేమం గురించి సుమారు 2,80,000 కోట్లు ఆహార సబ్సిడీ కింద కేటాయిస్తే, ఈరోజు ఇక రైస్ మిల్లర్సే కాకుండా అధికారుల అండతోటి ప్రొక్యూర్ అయిన ప్యాడీ బయట మార్కెట్లో అమ్మి అనేక రకాలైన దీంట్లో కొన్ని రైస్ మిల్లు మూసేసుకోను. దీనికి నేనేమంటున్నంటే బాధ్యులు ఎవరొకరు కాదు, నేను అసోసియేషన్ పెద్దలకు కూడా కోరుతా ఉన్నా, మీరు కూడా దానికి బాధ్యత తీసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే మీ ట్రేడర్స్ సమస్యలు మీరు ఎప్పుడు కూడా వారి గురించి పట్టించుకుంటారు. ఈ ఇచ్చిన ప్యాడీ కూడా సక్రమమైన మార్గంలో ప్రభుత్వానికి ఇస్తే ఇవన్నీ సమస్యలు వచ్చేది కాదు. ముఖ్యంగా అధికారుల అండ లేకుండా ఎటువంటి కలెక్షన్ కానీ ఎటువంటి అవినీతి జరగదు. ఇప్పుడు పెద్దలు చెప్పినట్లు గతం గత రాబోయేది. ఎందుకంటే కలెక్టర్ గారు వివరంగా అన్ని విషయాలు చెప్పారు. కానీ ప్రతి సంవత్సరము ఇష్యూస్ మాత్రం పెరుగుతూ ఉన్నాయి. ఎందుకంటే ప్రొక్యూర్మెంట్ సెంటర్లు సరైన టైంలో ఓపెన్ కాకపోవడము, లేదా పలు తరుగు పేరు మీద తాళ్ళు పేరు మీద 5 కిలోల నుంచి 10 కిలోలు రైతులకు ఇబ్బంది పెట్టిందని నేను మీ అందరికీ కూడా కోరుతా ఉన్నా. అదేవిధంగా అనేక సమస్యలు అంటే ట్రాన్స్పోర్టింగ్ లేదు, అమలు లేదు, ఇటువంటి ఎటువంటి సమస్య లేకుండా ప్రొక్యూర్మెంట్ మాత్రం ఈ సన్న రైతు వడ్లు, ఎందుకంటే దాని సెంటర్లు కూడా పెంచుతూ ఉన్నారు. ప్రొక్యూర్మెంట్ మాత్రం రైతులకు ఎటువంటి ఓవరాల్గా ఇబ్బంది కలగకుండా చూడాలని నేను కోరుకుంటా ఉన్నా. అదేవిధంగా ట్రాన్స్పోర్ట్ ఉత్సుతులు లేవు, కొన్నిసార్లు సంచులు లేవంటారు, ఏదేదో చిన్న చిన్న సమస్యలు, లేకపోతే తడిసిన ధాన్యం అని. ముఖ్యంగా సుదర్శన్ రెడ్డి గారికి నేను చెప్తా ఉన్నా, అన్న, ఇది వచ్చే విధంగా యంత్రాంగం పనిచేయాలని కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు చెప్తాను.
అన్నీ నడవాలంటే మనం రైతులు మంచిగా ఉండాలి. మనకి ఇండస్ట్రీస్ లేవు, దీని మీదే డిపెండెన్స్. ఇది మంచిగా ఉంటే అందరం బాగుంటాం. మనందరం కలిసి చూద్దాం ఏమేం చేయగలుగుతాం. ఇప్పుడు.
ఇవి ఇంపార్టెంట్, వాళ్ళిద్దరు రెండే కోరుతా ఉన్నారు. దాని మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టాలని కోరుతాను నేను కూడా.
సారు.